అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అసలు సూత్రధారి మాజీ మంత్రి కేటీఆర్ అని nakrekal mla vemula veeresham ఆరోపించారు. తాను పార్టీ మారుతున్నప్పుడు ఐజీగా ఉన్న ప్రభాకర్ రావు బెదిరించారని చెప్పారు. నేరం చేసిన వాళ్ళకి శిక్ష పడాల్సిందే అంటున్న వేముల వీరేశంతో మా ప్రతినిధి Baikam Raju face to face.
వ్యవహారంలో పోలీసుల నుంచి పొలిటీషియన్ల వైపు ఈ యొక్క ఉచ్చు బిగుస్తూ ఉంది. అందుకు సంబంధించి మనతో మాట్లాడడానికి nakrekal mla vemula veeresham గారు ఉన్నారు. సార్, ఎట్లా చూస్తారు మీ మాజీ ఎమ్మెల్యే నకిరేకల్ మాజీ ఎమ్మెల్యే ఇవాళ విచారణ హాజరయ్యారు, దళితుల్ని మాత్ర కాబట్టి నన్ను టార్గెట్ చేశారనేటటువంటి కామెంట్ చేశారు.
తప్పులు చేసేటప్పుడు దళితుడు, ఎస్టీ, బీసీ అనేటువంటిది ఉండదుగా. నేరం చేసినటువంటి వాళ్ళు నేరాన్ని సంబంధించినటువంటి నేరం యొక్క తీవ్రతను చూస్తారు తప్ప కులం చూడరు. కులం చూడరు, గుణం చూడరు, నేరాన్ని మాత్రమే చూస్తారు. బట్ నీ నేర నువ్వు చేసిన బుద్ధి నేరపూరితమైన బుద్ధి, నీ గుణం నేరపూరితమైన గుణం తప్ప దానికి కులానికి ఏం సంబంధం? విచారణలో నీ నేర పాత్ర ఎంత ఉంటే దానికి సంబంధించినటువంటి విచారణకు సహకరించాలి. నువ్వు నేరం చేయకుంటే నిర్దోషిగా వదిలిపెడతావు, నేరం చేస్తే నేరానికి శిక్ష అనుభవించవలసిన అవసరం ఉంటుంది.
సార్, ఫోన్ ట్యాపింగ్లో ప్రత్యర్థుల ఫోన్లు మాత్రమే ట్యాప్ చేశారా, సొంత పార్టీ నేతలకు సంబంధించినటువంటి ఫోన్లు కూడా ట్యాప్ చేశారని మీరు భావిస్తారు?
ఇప్పుడు మేమంతా అప్పుడు సొంత పార్టీ కదా, సొంత పార్టీ వాళ్ళ ఫోన్లు వినేటువంటి ఒక నీచమైన సంస్కృతి ఉన్నటువంటి వాళ్ళకు ఇలా కులం గుర్తుకొచ్చి ఇంకోటి గుర్తుకు రావటం అంటేనే అంతకంటే దుర్మార్గం ఏముండదు అన్నట్టు.
సార్, ఈ చిరుమర్తి లింగయ్య, పైలా శేఖర్ రెడ్డి ఇతరుల పేర్లు వినిపిస్తూ ఉన్నాయి, వీళ్ళ పాత్రనే ఉండొచ్చా? ఇంకా దీని వెనుక అసలుగా ఇంకెవరైనా ఉండేటటువంటి అవకాశం ఉందా?
ఇవన్నీ ఒత్తుతే అసలు సూత్రధారి కేటీఆరే, అసలు పాత్రధారి కేటీఆరే, అసలు దొంగ కేటీఆరే. ఆయన బయటకు వస్తే అన్ని విషయాలు బయటకు వస్తాయి.
సార్, గతంలో మీరు పార్టీ చేరిక పార్టీ మారేటటువంటి సమయంలో కూడా మీకు బెదిరింపులు వచ్చాయనేటటువంటి వ్యాఖ్యలు చేశారు. ఏంటి ఆ సమయం, ఏంటి, ఎటువంటి బెదిరింపులు వచ్చేసాయి?
నేను పార్టీ మార్ మారుతున్నప్పుడు నీకు కార్పొరేషన్ ఇస్తాము, కార్పొరేషన్ సబ్ క్యాబినెట్ హోదా ఇస్తాము, నువ్వు పార్టీ మారొద్దు, అవసరం అనుకుంటే నీకు ఆర్థికంగా బలోపేతం చేస్తాము అంటే ఏవి వద్దు, నేను మీతోనే ఉండను, ఒక ప్రజాస్వామికమైన పాలన కోసం, ప్రజాస్వామికమైనటువంటి సిస్టమ్ కోసం రేవంత్ అన్న ప్రయత్నం చేస్తూ నేను ఆయనతో వెళ్తాను అనేటువంటి సందర్భంలో నీకు బతకాలని ఆశ లేదా, ఫ్యామిలీతో సంతోషంగా ఉండలేదా అనేటువంటి పద్ధతుల్లో నాకు వార్నింగ్ ఇచ్చినటువంటిది నిజం, సత్యం.
ఎవరు సార్, ఎవరు ఈ వార్నింగ్ ఇచ్చారు, ఏంటి?
ప్రభాకర్ రావు, అప్పుడు ఐజీగా ఉన్నటువంటి ప్రభాకర్ రావు,
ఓకే, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ నుంచి ఏమన్నా ఒత్తిడి?
ఆయన డైరెక్షన్లోనే అది జరిగింది.
ఓకే, ఇంకా ఇటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి ప్రధాన సూత్రధారులు వారితో పాటు కానీ ఇంకా ఎవరెవరు ఉండొచ్చు అని మీరు అభిప్రాయపడుతున్నారు?
అంటే ఇప్పుడు విచారణ జరుగుతుంది కాబట్టి విచారణను నా వ్యక్తిగత అభిప్రాయాన్ని విచారణ సందర్భంగా నేను మాట్లాడటం కరెక్ట్ కాదు. దాని విచారణ అయిన తర్వాత ఇంకా పూర్తి అంశాలు, పూర్తి వివరాలను అప్పుడు చెప్తాను.
ఈ వికారాబాద్ ఘటన గురించి ఏం చెప్తారు సార్ ఫైనల్గా?
ఇది కేటీఆర్ చేపించినటువంటి దాడి, బీఆర్ఎస్ దాడి, బీఆర్ఎస్ కుట్ర, కేటీఆర్ కుట్ర. అక్కడ ఉన్నటువంటి పట్నం నరేందర్ రెడ్డి ఈ కుట్రను అమలు చేసినటువంటి కర్త, కర్మ, క్రియ అంతా వాళ్ళే.
పార్టీ శ్రేణులతో సమావేశమై భవిష్యత్తులో పోరాటానికి సిద్ధంగా ఉండాలి, కాంగ్రెస్ పార్టీ అటు ప్రభుత్వం అరెస్ట్ దిశగా వెళ్తా ఉంది అనేటటువంటి కామెంట్స్ చేస్తూ ఉన్నాడు కేటీఆర్.
ఆయన ఎప్పుడు పోరాటంలో, ఉద్యమాల్లో ఉన్నటువంటి దాఖలాలు లేవు. ఆయన ఎప్పుడు మీడియా ముందు పోరాటము, సోషల్ మీడియా, ట్విట్టర్లో పోరాటం చేస్తాడు, రెచ్చగొట్టి వదిలిపెడతాడు తప్ప తను గ్రౌ గ్రౌండ్లో ఉండి ఎప్పుడు ఫైట్ చేసినటువంటి లీడర్ కాదు. ఆయన రెచ్చగొట్టులు, ఆయన సంబంధించినటువంటి ట్విట్టర్ కామెంట్లు ఇవన్నిటిని కూడా ప్రజలు పట్టించుకునే స్థితిలో లేరు.
Right, thank you so much sir. ఇది ఓవరాల్గా vemula veeresham గారు చెప్తున్నారు. ప్రధానంగా ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సూత్రధారులు, అసలైన సూత్రధారు కేటీఆర్ అంటూ కూడా ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ అఖిల్తో రాజు, Swatantra TV, హైదరాబాద్.